హిందూ మతాన్ని హిందూ మతంలో ఉండనివ్వవా? నువ్వు తయారు చేసిన సిక్స్ ప్యాక్ రాముళ్ళు, నువ్వు తయారు చేసిన సిక్స్ ప్యాక్ శివుళ్ళతో నింపేస్తావు దేశాన్ని. మేము అడిగాను జై శ్రీరామ్ అనకపోతే హిందూ కాదా అని. ఎందుకు కాదు? ఎందుకు కాదు? ఎంతమంది అన్నారు, ఎంతమంది అనలేదు? నువ్వెవరు నిర్వచించడానికి ఏ విషయమైనా కూడా నువ్వెవరు నిర్ణయించడానికి అడుగుతున్నాను నేను. దేశం 250 సంవత్సరాలు పరాయి పరిపాలన ఉన్నప్పుడు ఎక్కడ ఉన్నావు నువ్వు? నువ్వు వేసుకునే టోపీలు, నువ్వు వేసుకునే కర్రలు, జాతీయవాదం అనేటువంటి పేరు చెప్తారు. ఎంత ధైర్యం మీకు? ఈ జాతి విదేశీ పాలనలో మగ్గినప్పుడు జైలుకి వెళ్ళిన వాళ్ళంతా కూడా నెహ్రూ గారు 12 సంవత్సరాల పైగా జైల్లో ఉన్నాడు ఆయన. గాంధీ గారు ద్రోహి, నెహ్రూ గారు ద్రోహి, మనం చూస్తా ఉన్నాం. ఇవాళ వివేకానందుడి పేరు ఎందుకు తీయట్లేదు మీరు? ప్రతి గల్లీలో గతంలో వివేకానందుడి విగ్రహాలు పెట్టారు కదా, అయిపోయిందా? ఇప్పుడు నెక్స్ట్ వివేకానందుడు నెక్స్ట్ వెర్షన్ ఇప్పుడు రిలీజ్ అయింది. అది ఎవరంటే సావర్కర్. సావర్కర్ నెక్స్ట్ వెర్షన్ కూడా రిలీజ్ అవుతుంది. మధ్యలో పటేల్, ఇప్పుడు నెక్స్ట్ గాడ్సే అనేటువంటి వెర్షన్ రిలీజ్ అవుతుంది. చాలా మంది బాగా మాట్లాడుతున్నారు గాడ్సే మహాత్ముడు. కనీసం నిజాయితీ లేనటువంటి ఈ శత్రువులు చూసి అసహ్యం వేస్తున్నారు. నీకు దమ్ము లజ్జ ఉండుంటే గాడ్సే మహానుభావుడు మహాత్ముడు అని నువ్వు మాట్లాడాల్సింది రోడ్డు మీకు వచ్చి నేను ఎదుర్కొనేవాళ్ళం మేము. కానీ బీజేపీ అనే పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీ సిద్ధాంతం కింద ఏం చెప్పారో మీకు తెలుసా? 1980లో ఎవరైనా చెప్పగలుగుతారు ఇక్కడ? గాంధీ సోషలిజం. 80లో గాంధీ సోషలిజం వీళ్ళ సిద్ధాంతంగా చెప్పారు. అవసరమైతే గాంధీని మహాత్ముడు అని పొగడడానికి వెనకాడు. నేను డైరెక్ట్ గా గోల్వాల్కర్ స్టేట్మెంట్స్ చెప్పాను. నేను దాన్ని ఏమంటారంటే గోముఖ వ్యాఘ్రాలు లేకపోతే మేక వేషం వేసుకునేటువంటి నక్కలు, ఈ మాటలు సరిపోవు వీళ్ళకి. వీళ్ళు ఎటువంటి సైతాన్లు అంటే మోస్ట్ డేంజరస్. వీళ్ళు ఆ పుస్తకంలో రాశాడు. ఆ పుస్తకంలో హిట్లర్ మాదిరిగా మనం 80 లక్షల మంది చంపాడు హిట్లర్. ఆ విధానాన్ని అనుసరించాలని రాశాడు గోల్వాల్కర్. ఆ విధానాన్ని భారతదేశంలో మనం అనుసరించాలని రాశాడు. రాశాడే కాదా? ముస్లింలకి క్రైస్తవులకి హక్కులు ఉండడానికి వీలేదని రాశాడు. We and our national ఎందుకు రాశాడు అడుగుతాను. రాసావా లేదా? అటువంటి వ్యక్తి బొమ్మని పార్లమెంట్ లో పెట్టేందుకు సిగ్గుపడుతున్నాను నేను. భారతదేశ ప్రజలు ఏనాటికైనా చైతన్యం తెచ్చుకుని గోల్వాల్కర్ బొమ్మని పార్లమెంట్ నుంచి తొలగించాలని నేను కోరుకుంటాను. ఈ దేశం గోల్వాల్కర్ దేశమైనా కావాలి, గాంధీ దేశమైనా కావాలి. ఈ దేశం గాడ్సే దేశమైనా కావాలి, గాంధీ దేశమైనా కావాలి.